ఇది కదా ఈరోజు కార్స్ ఎట్లుంది చూడు.
హెడ్ క్వార్టర్స్ ఇంపాలా
వెనకటికి ఒకప్పుడు ఉన్నాయి ఇవి
షెవలెట్ షెవి అంటారు దీన్ని.
పాత కార్లు.
అది అసలు కారు ఇది జబర్దస్త్ ఉంది అసలు, జబర్దస్త్ ఉంది. అమ్మ రాయల్ కార్లు తీసుకుపోయి చిన్న చిన్న కార్లు వేసారు.
ఇది డా- ఇది ఇది ఇంపార్టెంట్, ఇది ఇక్కడ మెయిన్. ఇది కూడా అంటే
ఫ్యామిలీ వీళ్ళు వాడు ఇల్లే పెట్టుకున్నాడు.
ఆ, మొత్తం ఇన్నే ఇక
వాడు వాడి లైఫ్ అక్కడనే.
కార్లు చిన్న చిన్నవి చాలా బాగున్నాయి, ఓల్డ్ కార్స్.
వింటేజ్ కార్స్ అంటారు,
ఇవన్నీ ఇప్పుడు సినిమాలలో బొమ్మలలో చూస్తున్నాం అంతే.
వింటేజ్ విన్ పోకర్ అంటారు, వింటేజ్ కార్స్ అంటారు వీటిని.
ఇది వింటేజ్ పోకర్ రన్. ఓకే, ఈ కార్ ఎంత చూడు, ఇది డీజిల్ కార్ ఉన్నట్టే,
కలలు పోయినట్టుంది అంత ఖరాబ్ అయ్యి
అదొక డిజైన్ కారు. దీంట్లో ఇంజన్ లేనట్టుంది, ఇది
ఇంజన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఇంజను లేనట్టే ఉంది అంటున్నా.
అంత లోపలికి ఉంది.
ఆ,
Take care, man. If you're ever looking for all original sixty-seven parts, my buddy buys whole warehouses and shops that are retiring.
okay,
And example, like original sixty-seven trunk, thirty-five dollars on the whole car. So he comes across great deals like that. If you'd like, I'll start tagging you in some of his posts. That way you could just friend him and you can even get engine kits for four hundred dollars versions. Uh, do you need to go through Wolf Hood?
అన్నీ లెఫ్ట్ సైడ్ కార్లు కానీ సూపరు.
ఎట్టు చూడు, మొత్తం మూసేస్తే సరదాగా
అది అది అన్నీ ఎంత స్పెషల్గా ఉన్నాయంటే నా కార్లు. పిల్లలు కూడా చూస్తుర్రే.
ఇవి కూడా అన్ని ఓల్డ్.
ఉండాలంటే సంపాదించాలి. స్టేజ్ వచ్చినప్పుడు గట్టిగా ఉన్నప్పుడే బాగా చేసుకోవాలి.
తిరగాలి. ఇగో ఈ డీజిల్, ఇది పెట్రోల్, ఇది కూడా డీజిల్, ఇది డీజిల్ కార్ ఇది.
తెలిసి వెనకటి పోతే డీజిలే మోస్ట్లీ.
ఉమ్.
ఇది అది ఒకటి ఆల్మోస్ట్ ఒకటి ఒకటే
డీజిల్ పెట్రోల్ మరి ఇది.
డీజిలే అనుకుంటా. డీజిల్ ఇంజిన్సే ఉన్నాయి.
ఆ, ఎంత బాగుంది చూడు. ఇది ఒకటే ఉంది అంటుంది కదా.
దాని రెండు సేమ్ ఆల్మోస్ట్
ఈ రెండు సేమే, ఎందుకంటే ఇంజన్ కూడా సేమ్ ఉంది.
సేమ్, అసలు కలర్ డిఫరెంట్.
ఇది కలర్ డిఫరెన్స్.
ఏం కంపెనీ?
కంపెనీ లేదుగా, గవర్నమెంట్ వెహికల్ ఉన్నట్టుంది ఇది.
ఏ కాదు, ఎంత బాగా రెండు స్పీకర్లు, రెండు పూలు.
ఉమ్. సుడ్ సూట్ కేసులు, ఒక చిన్న ఫ్యామిలీ.
ఆ లిఫ్ట్ ఉంది చూడు, లిఫ్ట్కి పెట్టుకున్నాడు, లిఫ్ట్కి పెట్టుంది. అదే ఉబర్ లాగా, ఉబర్ లాగా లిఫ్ట్.
లిఫ్టా? ఆహా, ఈడనా? ఓకే.
ఓ వోక్స్ వాగన్ డబ్ల్యూ
ఆహా, ఓకే, వోక్స్ వ్యాగన్.
వోక్స్ వాగన్. ఇది అదే సేమ్ కారు. అన్ని అన్ని సేమ్.
అది అది ఇది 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 ఒకటే కదా వోక్స్ వ్యాగన్.
అది ఇది రెండు సేమ్, ఇది సేమ్,
ఇది కూడా అదే.
మూడు సేమే.
What did you say? I knew it. I knew it. I was like, don't take pictures.
అందరూ ఇట్లా friends, three four members friends, families కూడా కలిసి వచ్చేసుకొని ఉన్నారు.
ఇగో ఇది ఇదేందో మరి, ఇది గ్యాస్ దా?
అన్ని పెట్రోలే మామ నాకు తెలిసి.
దీనికి ఎక్స్ట్రా ఇవి ఇచ్చిండు చూడు,
ఫ్యాన్లు ఫ్యాన్లు పెట్టుకున్నాడు చల్లగానికి ఇంజిన్
కూలెంట్ గురించి అంట.
అంతే ఉండొచ్చు.
ఇది వోక్స్ వ్యాగన్ ఉన్నట్టుంది.
చూడాలి రేసింగ్ టీమ్ అంట, రేసింగ్ ఇది.
ఓ
ఇది వోక్స్ వాగన్.
రేసింగ్ దా? ఇది వోక్స్,
ఇవన్నీ సేమ్, అన్నీ ఒకటే కారు,
కానీ డిఫరెంట్ డిఫరెంట్ పెట్టేసుకున్నాడు. ఇది అది సపరేట్ ఉంది. ఇది కొ- కొత్త మోడల్ ఇది.
కొత్త కొత్తది. కొత్త వాళ్ళు కలర్ వేసుకున్నాడు.
లవాన్సరా?
ఏడుంది లారెన్స్ కారు అది కాదు,
ఇది ఓక్స్ వోక్స్ వ్యాగన్ ఎక్కువ ఉన్నాయి ఈడ. ఇది ఫర్ సేల్ అంట.
వచ్చి అయిపోయింది. తీసుకొచ్చుకొని ఈయన కూర్చొని మంచిగా తప్పు చేసి అసలు వాల్మార్ట్ అనుకుంటే వాల్మార్ట్ కోసం అక్కడ సతాయిస్తారు.
గంటసేపు ఉంటుంటాం కదా బా.
ఇది ఇది ఎక్స్పెక్ట్ చేయలేను నేను. వచ్చి ఆయన పిజ్జా ఆర్డర్ ఇచ్చేసుకొని ఈయన కూర్చుని తింటే అయిపోతుంది.
అవును కదా.
మస్తు సమయం
ఇప్పుడు ఎంత దూరం? దగ్గరనేగా, దగ్గరనేగా.
పదమూడు నిమిషాలు ఇంకా వాళ్ళు వీళ్ళు వీళ్ళు అంతలో వీళ్ళు వచ్చేస్తారు.
వీళ్ళని కూడా తోలుకొని వచ్చేస్తే అయిపోతుంది. వీళ్ళని కూడా తోలుకొచ్చినాం అనుకో అయిపోయిన తర్వాత.
ఇంక ఉండదు, వాళ్ళు వచ్చేసి చీకటి అయిపోతుంది, చీకటి అయిపోతుంది, వెళ్ళిపోతారు.
ఆహా, మనం పోయేసి పిల్లల్ని తొలుకొని వచ్చి వీళ్ళని తొలుకొచ్చి ఇట్లా వచ్చినాం అనుకో, వాళ్ళు కూడా చూస్తారు కదా.
లైన్కి వెళ్ళిపోతారు.
ఎట్లయినా వీళ్ళు ఉంటారుగా చీకట్లా. ఎజ్జు ఎట్లుంది ఈ కార్? స్పెషల్ ఉంది చూడు, ఇది స్పెషల్ ఉంది కార్ ఇది. ఇది వోక్స్ వ్యాగనా? అన్నీ అయ్యే ఉన్నాయి.
వెనకటి నుంచి ఎప్పటి నుంచి కొడుకు ఈడు ఒకసారి అన్నాడు.
అందుకనే ఇప్పట్లో అది ఫేమస్ అయిపోయి మోడిఫికేషన్ మోడిఫికేషన్ చేసి. ఉమ్. ఫోన్ చేసినావా ఎవరికైనా పిల్లలకు?
ఆడుకుంటారు కాస్త ఖచ్చితంగా గేమ్స్ ఏదో ఆడుకుంటారు. మళ్ళా ఇంట్రెస్ట్ వాళ్ళ పిల్లకి ఇంట్రెస్ట్ ఏడొస్తాయి, మనకి ఇంట్రెస్ట్ కాదు.
అంటే వాళ్ళు గేమ్లలో చూస్తారు కదా. ఇది మన దగ్గర వ్యాన్లు ఇవి ఉన్నాయి, ఈ వ్యాన్స్ ఉన్నాయి. కానీ ఏం ఏదేది ఇది కూడా ఇది వోక్సే.
అన్నీ అవే ఉన్నాయి.
బాబా వాడు ఎన్ని పెట్టి వోక్స్ వ్యాన్ వాడు.
ఆడ ఓక్స్, ఇది ఓక్స్ ఏదో అన్న కంపెనీలు లేకపోయి ఉంటాయి.
ఆ, ఇగో ఇది కూడా ఇది కూడా వోక్స్ వ్యాగనే, అది కూడా అదే.
అన్నీ అవే వ్యాన్లు మొత్తం అవే ఉన్నాయి.
అవును కదా. ఇది అంబులెన్స్ లాగా, ఇది అంబులెన్స్ లాగా ఉంది ఇది. ఇది ట్రక్ ఉన్నట్టు ఉంది ఇది. ఇది ట్రక్కు సేమ్ అది మాది ఓమిని లాగా ఓమిని వ్యాన్. ఇది కూడా ఓక్సే. ఓ. ఇది అందరు సూర్యకినే వచ్చిర్రు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.